వల్లకాడుగా మారిపోయింది. బల్బులు పెట్టేటోళ్ళు లేడు, మురికి కాలువలు సాఫ్ చేసేటోళ్ళు లేరు, గ్రామ ప్రజలకి ఏదైనా అవసరం ఉంటే పట్టించుకునే నాదుడు లేడు. ఇవాళ చివరికి 15th finance commission నిధులు కానీ, పర్ క్యాపిటల్ నిధులు కానీ గ్రామ పంచాయతీలకు ఎన్నికలు లేకుండా, మండల జిల్లా పరిషత్లకు ఎన్నికలు లేకుండా రావు. కాబట్టి ఇవాళ కేంద్ర ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి నిధులు కూడా రావట్లేదు. 2 సంవత్సరాలకైనా ఇవాళ గ్రామ సచివాలయాలు, వార్డు మెంబర్లకి, సర్పంచ్లకి ఏదైతే ఎన్నికల కోసం ఏర్పాటు చేస్తుందో తక్షణమే జరిపించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకటి, మండల పరిషత్తులు, జిల్లా పరిషత్తులు వాటికి కూడా తక్షణమే ఎన్నికలు నిర్వహించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. భారతీయ జనతా పార్టీగా తెలంగాణ వ్యాప్తంగా ఈ ఎన్నికలు పార్టీ గుర్తు మీద జరిగే ఎన్నికలు కాదు కాబట్టి, ఇవాళ బీఫామ్లతో సంబంధం లేదు కాబట్టి, గ్రామంలో ప్రజల మధ్యలో ఉండి ప్రజల సమస్యలు పరిష్కరించే వాళ్ళకు, ప్రజల ఆశీర్వాదం ఉన్న వాళ్ళకే వీళ్ళకి గెలిచేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఉన్నంతలో ఇవాళ మేము కూడా 25 ఏళ్ళుగా ప్రజాక్షేత్రంలో ప్రత్యక్షంగా ఉన్నవాళ్ళం కాబట్టి, తెలంగాణ వ్యాప్తంగా మాకింత అంతో ఇంతో పరిచయాలు ఉన్నాయి కాబట్టి అత్యధిక సర్పంచ్ సీటు గెలిపించుకోవడం కోసం మేము తప్పకుండా భారతీయ జనతా పార్టీగా ప్రయత్నం చేస్తాం.
ఒకటి రాజేందర్ గారు, ఈ వరుసగా ఎన్కౌంటర్ లొంగుబాట్లు జరుగుతున్నాయి. ఈ నకిలీ ఫేక్ ఎన్కౌంటర్ అని చెప్పేసి ప్రజా సంఘాలు, పరోపర సంఘాలు విమర్శలు చేస్తున్నారు. మీరు ఏమంటారు?
ఇప్పటికీ మా హోంమంత్రి గారు కేంద్ర ప్రభుత్వం ఏ స్టాండ్ అయితే ప్రకటించిందో, నేను ఆ పార్టీలో ఒక ఎంపీని, నాది కూడా గదే స్టాండ్ ఉంటుంది.
అంటే ఒకటి హుజురాబాద్ మీకు చాలా అటాచ్మెంట్ ఉంటుంది. అక్కడ జరిగే బీజేపీ కార్యక్రమంలో మీరు ఎందుకు పాల్గొనలేకపోతున్నారు?
నాకు వేరే పని.